గవర్నర్ గవర్నర్కి కూడా రాసినాం సార్. ఈ డీజీపీ సార్ కూడా ఫైల్ ఇచ్చినాం సార్. ఏం అవుతలేదు సార్. దీని గురించి ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ దీని ఇంకా ఎవరు ఉన్నారు, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు? దీని గురించి పట్టించుకోవాలన్నట్టు ప్రభుత్వం మారింది. కేవలం సీఎం సార్తో మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము సార్. ఇది దీని దీని ఒక ఇన్వెస్టిగేషన్ పెట్టి మాకు మా ల్యాండ్ కావాలా సార్. మాకు మా మాకు ఒక కమిటీ ఫామ్ చేసి మా ప్రాబ్లం సాల్వ్ చేయండి సార్. Thank you.
साहब साहब मेरा नाम जे एस ओ सैयद ख्वाजा मोइनुद्दीन है। मैं J S O K M R India private limited में लैंड लिया था। दो हज़ार सोलह में मेरा रजिस्ट्रेशन हुआ। रजिस्ट्रेशन जे एस ओ डॉक्यूमेंट रहने के बाद भी जे एस ओ हमारा जगह हमारे को नहीं मिल रहा साहब। हमारे छः साल से हम लोग हमारे कब्जे पे थे। फिर दो साल से जे एस ओ ये पटेदार आके जे एस ओ डिस्टर्ब कर रही है। के एम आर वालों का क्या इशू है नहीं मालूम हमारे, लेकिन ये लोग आके हमारे डिस्टर्ब करके हमारे हमारी जगह पे जाने दे रहे, नहीं दे रहे। तो लिहाजा हम ये रिक्वेस्ट कर रहे हैं कि हमारे डबल बेडरूम नको, सिंगल बेडरूम नको, हमारा हक की लैंड हमारे दे दो। हमारे मेहनत का पैसा है साहब, हमारे मेहनत का पैसा है हमारा, हमारे दे दो। पी एस में जाके कंप्लेंट करे तो पुलिस वाले कुछ एक्शन नहीं ले रहे। कंप्लेंट भी हो गया, एफ आई आर भी हुआ, कुछ भी एक्शन नहीं ले रहे। क्या बोलते हो जे एस ओ सिविल मैटर है, कोर्ट से देख लो बोले। कोर्ट में केस डालने के बावजूद भी जे एस ओ आगे वाला भी पटेदार लोग जे एस ओ काम कर रहे हैं। हमारे हमारा भी कब्जा नहीं है उनका, उन्होंने जे एस ओ कब्जा कर लेते जा रहे, बना लेते जा रहे वो लोग। फिर हम लोग क्या करना साहब? हम जे एस ओ सी एम साहब के पास आए, हमारी फाइल सबमिट करें। हम यही रिक्वेस्ट कर रहे हैं कि तेलंगाना गवर्नमेंट से, रेवंत रेड्डी साहब से रिक्वेस्ट कर रहे हैं, तेलंगाना पुलिस से रिक्वेस्ट कर रहे हैं, शमशाबाद पी एस से रिक्वेस्ट कर रहे हैं कि हमारे को जे एस ओ हमारा हमारे को दिला दीजिए, हमारी जगह हमारे को दे दीजिए साहब। हम यही रिक्वेस्ट करना चाह रहे हैं अब तमाम से। ये लोग पूरे सुबह पाँच छः बजे से आके बैठे हुए हैं साहब यहाँ पर, यहाँ पर काम धाम छोड़ दे के जे एस ओ यहाँ पर आके बैठे हुए ये मसले के पे जल्द से जल्द कार्रवाई हो गया तो बहुत बहुत thank you.
అండి, మేము నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చాము. మా హస్బెండ్కి వన్ ట్వంటీ టూ మార్క్స్, ఈవెంట్స్లో ఎయిటీ స్కోర్ కొట్టారు. కానీ ఫైనల్గా బీసీడీ వాళ్ళకి నల్గొండలో వన్ ట్వంటీ సెవెన్ పెట్టారు కట్ ఆఫ్. మేము వన్ ట్వంటీ టూ అంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుందని క్లారిటీలో ఉన్నాము. Because ఇంతకుముందు హండ్రెడ్ మార్క్స్కి వచ్చింది టీఎస్ఎస్పి, హండ్రెడ్ వన్ నాట్ వన్తో కట్ ఆఫ్ అయింది. ఇప్పుడు ఇంతగానో కట్ ఆఫ్ పెరగడానికి కారణం ఏంటంటే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్. ఇది ఇంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టడానికి రీజన్ ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇంగ్లీష్ రాదు అంటే ఆ రోజు తెలియదు, ఇంగ్లీష్ వచ్చింది రాంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ కంటే ముందు ఇంగ్లీష్ టెస్ట్ పెట్టాలి, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని తీసుకోవాలి. ఆ రోజు చెప్పకుండా మెయిన్స్ అయిపోయి ప్రిలిమ్స్ అయిపోయి ఈవెంట్స్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మాకు జాబ్ వస్తుందని మేము అనుకున్న రోజు ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అని కొత్తగా పెట్టి మాకు ఇట్లా అన్యాయం చేయడం కరెక్టా? రేవంత్ రెడ్డి సార్ అయినా మా మీద దయ ఉంచి ఈ నిరుద్యోగుల తరపున మాట్లాడతారని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో వస్తున్నాం.
దీనివల్ల మీ మీరు మీరు ఎంత కోల్పోయారు మా అక్క?
మేము సంవత్సరంన్నర నుంచి మా హస్బెండ్ కూర్చోబెట్టి నేను హైదరాబాద్లో లైబ్రరీ బిల్లు, హాస్టల్ బిల్లు కట్టుకుంటా చూసుకున్నా. Because job వస్తే మా లైఫ్ సెట్ అవుతుంది అనుకొని చేసినాం. కానీ ఫైనల్గా ఏం లేదు, జీరో రిజల్ట్. ఇప్పటికైనా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రిమూవ్ చేసి టీఎస్ఎస్పిని జీవో నెంబర్ నుంచి సవరించి మాకు జాబ్స్ ఇవ్వాలి. ఆ ఇచ్చేంత వరకు మాత్రం మా పోరాటం ఆగదు. పిల్లలతో సహా మేము రోడ్డు మీదకి వచ్చి గొడవలు చేస్తాం.
స్టేట్ వైజ్ కడ కావాలి, స్టేట్ వైజ్ కడ.
మీకు ఎంత ఖర్చు అయింది అక్క దీని మీద?
టూ ల్యాక్స్ వరకు ఖర్చు అయింది మాకు. ఈవెంట్స్ అప్పుడు ఫుడ్ కానీ బిఫోర్ చదవడానికి కానీ, ఒక ఫ్యామిలీ పర్సన్ ఒక అబ్బాయి మ్యారీడ్ అయ్యి పిల్లలు ఉన్న తర్వాత చదివితే ఎంత ఖర్చు వస్తుందో మీకు తెలుసు. ఫ్యామిలీ అయి ఉండి చదవడం అనేది చాలా కష్టం. అయినా కూడా ఆ సిచ్యువేషన్లో వస్తుంది అనే ఉద్దేశంతో చదివినాం. అందులో మా హస్బెండ్ తప్పేం లేదు, కష్టపడ్డాడు, మార్క్స్ వచ్చినాయి. కానీ ఒక్క ప్రభుత్వం తప్పు వల్లనే మాకు జాబ్ రాలేదు ఈరోజు.
స్టేట్ వైజ్ ఉన్న పోస్టులని డిస్టిక్ వైజ్గా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు?
డిస్ట్రిక్ట్ వైజ్
ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వలన, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది తీసుకు తీసుకురావడం వలన ఏం యూజ్ వచ్చింది అసలు? గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు అన్యా అన్యాయమయ్యారు. మాకు వంద మార్కులు పోయిన నోటిఫికేషన్లో వంద మార్కుల జాబ్ వస్తుంది కూడా మేము మా తల్లిదండ్రుల యొక్క కష్టాలతో మీకు చూడలేక మేము వచ్చి చదువుకున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది
రెండు మూడు సంవత్సరాలు చదువుకున్నాం. ఒక్కొక్కరు నూట ముప్పై మార్కులు వచ్చాయి మాకు. అయినా కానీ జాబ్ రాని పరిస్థితి అయిపోయింది. ఈ ఈ సిటీలో యాభై రెండు మార్కులకి ఎనభై మార్కులకి జాబ్ వచ్చింది అంటే మా తల్లిదండ్రులు మేము తప్పు చేసి మేము పల్లె ప్రాంతాల్లో పుట్టినామా అంటే సిటీలో పుడితేనే జాబ్లు వస్తాయా? ఈ జీవన ప్రకారం అంటే సిటీలో పుట్టిన వాళ్ళకి జాబ్లు ఇస్తామని ఫస్ట్ చెప్తే మేము సిటీలోకి వచ్చి మరి అప్లై చేసుకునే వాళ్ళం కదా. మరి మాకు పల్లె ప్రాంతంలో పుట్టదని చెప్తే మేము పుట్టపోదాం కదా. ఈ ప్రభుత్వం మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ దొంగతనంగా తీసుకొచ్చి మాకు జాబులు రాని పరిస్థితి అయిపోయింది. ఇలా నూట ముప్పై మార్కులు వచ్చి మాకు జాబ్ లేదు, యాభై రెండు మార్కులు వచ్చి జాబ్ వచ్చింది. మా తల్లిదండ్రులు చదివినా చదవలే అంటే మేము ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. మా కడుపు కోసం ఎవరు చెప్పాలో అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు నెలలు కోట్లు ఆడినాం, పన్నెండు సార్లు అరెస్ట్ అయిన ఇప్పటికి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసేసి మాకు న్యాయం చేయాలని అందరం చేతులెత్తి వేడుకుంటున్నాం. మాకు జాబులు వచ్చేట్టు చేయండి సార్. జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసేస్తే మా హండ్రెడ్ మా హస్బెండ్కి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది కంపల్సరీ. దాంతో మా లైఫ్ మొత్తం సెట్ అయిపోతుంది. కానీ అతడు చదవక రాలేదు అంటే నేను తనని అనడానికి ఉంటుంది, చదివిండు. కానీ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల రాలేదు. ఈ రేవంత్ రెడ్డి సార్కి చేతులెత్తి దండం పెడుతున్నా. ఒక ఆడపిల్లనై ఉండి ఇక్కడ దాకా వచ్చి మీడియా దగ్గరికి మాట్లాడడం అనేది జరగని పని. కానీ నేను ఈరోజు ఇంత డేరుగా వచ్చిన అంటే నా మనసులో ఎంత బాధ ఉందో అందరికి తెలిసే ఉంటుంది. కానీ కంపల్సరీ జాబ్ రావాలి. వచ్చిన దాకా మేము మాత్రం ఇది ఆపం. ఆ సారే మా మీద దయ ఉంచి ఈ జాబ్ వచ్చేటట్టు చేయాలి. అతనికి పాలాభిషేకం చేస్తాం. సార్ మీ సార్కి నిరుద్యోగుల మీద ఏ మాత్రం కనీసం ఉన్నా కూడా ఈ G O number forty six cancel చేసి గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు న్యాయం చేయాలి.
ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద ఈ అక్క మాట్లాడినట్టు ఈ అక్కనే కాదు, సగటు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి అక్క ఆవేదన ఇదే. ఇంట్లో ఇండ్లలో ఉండి గ్రామీణ ప్రాంతంలో ఏదో వ్యవసాయం చేసుకుంటూ చదువుకొని మంచి మంచి మాకు మాకు సరిగా వసతి విద్యా వసతులు లేవు, చెట్ల కింద చదువుకున్నాము. అయినా మాకు వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి, కానీ మాకు ఉద్యోగాలు రాలేదు. ఇప్పుడు మా చెల్లె వాళ్ళు మా చెల్లె వాళ్ళు వేరే వాళ్ళ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ హస్బెండ్ పరిస్థితి కూడా ఇదే అయింది. కావున తక్షణమే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసేసి గ్రామీణ ప్రాంతం వాళ్ళకి న్యాయం చేయాలి. ఈ ఒక్క ఆడ ఇప్పుడు వచ్చిన ఒక ఆడపిల్లనే కాదు, ప్రతి గ్రామీణ ఆడబిడ్డ కూడా ఇదే ఆవేదనతోటి ఉంది. G O number forty six remove చేయడం వలన ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతం జనాభాకు న్యాయం చేసినట్టు అవుతుంది.
మెరిట్ విద్యార్థులు ఎవరైతే మేము ఉన్నామో మెరిట్ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. మేమేమంటున్నామంటే బెటాలియం అంటేనే ఫిజికల్గా ఉండాలి, స్టడీ పరంగా ఉండాలి. సో ఇదంతా ఎక్కడుంది? మెరిట్ ఆధారంగా ఉన్నది. రెండు వేల పదహారులో మెరిట్ ఆధారంగానే తీసిరు, రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో కూడా మెరిట్ ఆధారంగానే తీసిరు. మేమేమంటున్నాం, అవసరమైతే ట్వంటీ ట్వంటీ టూలో కూడా మెరిట్ ఆధారంగా తీయండి, మెరిట్ ప్రాతిపదికన భర్తీ చేయండి. స్టేట్ వైడ్ తీస్తారా తీయండి, లేదా ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్నట్టుగా క్యాడర్ వన్ క్యాడర్ టూ తీస్తారా తీయండి, రీ రిజల్ట్ ఇవ్వండి, cadre one cadre two re result ఇవ్వండి. రీ రిజల్ట్ ఇవ్వడం వల్ల రెండు జరుగుతాయి అన్న. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఎట్లా అని అడుగుతా ఉన్నారు, నేను దీనికి ఒక సమాధానం చెప్తా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు రీ రిజల్ట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే రాని మాలాంటి మెరిట్ వాళ్ళకి వస్తుంది, వచ్చిన వాళ్ళకు కూడా కొంతమందికి వస్తుంది. పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా తక్కువ మెంబర్స్ ఉంటారన్న. ఉన్న పోస్టులే ఐదు వేలు, ఇందులో నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ పోస్టులు కూడా ఉండవన్న, ఏది జాబ్ వచ్చి పోయిన వాళ్ళకి. సో వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్టులే చాలా ఉన్నాయన్న, ఓ ఎనిమిది వందల పైన ఉన్నాయి బ్యాక్లాగ్. ఆ పే ఆ బ్యాక్లాగ్ పోస్టులో వాళ్ళని ఫిల్ చేయండి, వాళ్ళకు కూడా ఒక ఆశ చూపించారు. ఏది అన్న ఒక విషయం ఆలోచిస్తే మె చదువుకున్న వాడికి మెరిట్ ఉన్న వాడికి రాలేదు, కానీ జీవో ఫార్టీ సిక్స్ అనే ఒక నంబర్ ద్వారా ఉద్యోగం వచ్చిందంటే ఆలోచించండి. జీవో నలభై ఆరు వల్ల ఉద్యోగం వచ్చుడు ఏందన్న? చదువుకున్న వాడికి ఉద్యోగం ఇవ్వాలి కానీ ఒక నలభై ఆరు అనే నెంబర్ వల్ల వచ్చుడేంది? ఈరోజు దేవుడు కూడా చూసిండు, నలభై ఆరు కాస్త అరవై నాలుగు అయింది. దేవుడు కూడా చూసిండు, బతిలానం వేడుకున్నాం, దయచేసి మా వంతు దయ చూడండి, ప్లీజ్ ఇవ్వండి అని చెప్పి అడిగినాం. మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది అని కూడా ఎన్నో విషయాలలో మన వాళ్ళు చెప్పిరు. నేను రేవంత్ రెడ్డి సార్ని కలిసిన అన్న, సార్కి చెప్పిన సార్ ఇది విషయం అని చెప్పి, సార్ ముఖ్యమంత్రి కావడానికి ముందు మేము కలిసినాం, సార్కి మేము చెప్పినాం ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే కంపల్సరీ జీవో పైన మేము పునర్పరిశీలన చేస్తామని కూడా చెప్పారు. సిఎస్ మేడం గారికి కూడా మేము లెటర్ ఇచ్చినాం అన్న, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్టోబర్ థర్టీ ఎయిత్ రోజు సిఎస్ మేడం గారికి కూడా మేము లెటర్ ఇచ్చినాం. మూడు రోజులు టైం ఉండే ఏది ఎలక్షన్ కోడ్కి. సో మేడం ఏమన్నారంటే దీన్ని పునర్పరిశీలిస్తాం, ఈ త్రీ డేస్లో ఏమవుద్దో తెలియదు, ఫర్దర్గా అయితే మేము దీన్ని పునర్పరిశీలించి దీని మీద ఒక ప్రెస్ నోట్ ఇస్తామని కూడా చెప్పారు. ఇప్పటివరకు ఏ ప్రెస్ నోట్ అయితే లేదు. సరే గవర్నమెంట్ కొత్తగా ఏర్పడింది కదా, టైం పడుతుండొచ్చు, కానీ దీనిపైన పూర్తిగా ఒక కమిటీ వేసి ఒక నిర్ణయానికి వచ్చి అందరికీ అన్న ప్రతి ఒక్కరికి ముప్పై సంవత్సరాలు దాటిందన్న, ఇప్పుడు కనుక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ట్రైనింగ్ పంపిస్తే ఎవరైతే మేము ఉద్యమం కోసం కొట్లాడినామో ముప్పై ఏళ్ళ పైబడి ఉన్న మా మా జీవితాలు సంకనాకిపోయినట్టే అన్న, సంకనాకిపోయినట్టే. ఇక మాకు అవకాశాలు లేవు, అసలు ఇక ఆశలే లేవు. యూనిఫామ్ వేసుకోవాలన్న కళ కలగానే మిగిలిపోతుంది. ఎందుకంటే చదివి కొట్లాడి అన్న ఉద్యోగం అనేది చదువుకుంటే రావాలి కానీ కొట్లాడితే కాదన్న. మేమేదో కొట్లాడుతున్నాం ఉద్యోగం ఇయ్యనట్లే, మేము చదువుకున్నందుకు మెరిట్ మార్క్స్ ఉన్నందుకు ఇవ్వమంటున్నాం. సిడి వన్ సిడి టూ ఇస్తారా, స్టేట్ వైడ్ ఇస్తారా, మీరు ఆలోచించి ఒక కమిటీ వేసి చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం మేము. ఓకే అన్న, లోపలికి వెళ్ళి వచ్చినాం అన్న, లోపల కూడా లెటర్లు ఇస్తున్నాం. పోయిన మంగళవారం కూడా ఇచ్చినాం, ఈ రోజు కూడా ఇచ్చినాం అన్న. తీసుకున్నారు, దానిపైన చేస్తాం, కమిటీ వేసి చేస్తామని చెప్తున్నారు అన్న.
అవుతుందిగా.
మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో గత పదిహేను సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు పనిచేస్తూ ఉన్నాము. Striking force watch base base camp వాచర్గా పనిచేస్తూ ఉన్నాము. కానీ మమ్మల్ని బడ్జెట్ లేని నెపంతో రెండు వేల పంతొమ్మిదిలో అకారణంగా మమ్మల్ని తొలగించడం జరిగింది. మూడు వేల రెండు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. గత ప్రభుత్వాలు పట్టించుకోలేవు, కనీసం ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని పట్టించుకొని చేస్తారనే హామీతోని మాకు ఆల్రెడీ గతంలో మేము కలిసినప్పుడు మేము ప్రభుత్వంలో వచ్చిన రాగానే మిమ్మల్ని కనీస వేతనంతో పాటు మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వాళ్ళకి వారికి కలిసిన ఫోటోలు ఇక్కడ ఉన్నాయి. మమ్మల్ని ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి కొంచెం రెండు వేల మూడు వేల మూడు రెండు వందల మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి కాబట్టి ఇప్పటికైనా గుర్తించి మమ్మల్ని విధుల్లో తీసుకొని మమ్మల్ని ఉద్యోగ భద్రత కల్పిస్తారని కోరుకుంటున్నాం.
అదేవిధంగా అదేవిధంగా మాకు చాలీ చాలని జీవితాలతోటి మేము డ్యూటీలు చేస్తూ ఉన్నాం. వాటికి మాకు కూడా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలతోటి జీత జీతం ఏ విధంగా మా కుటుంబాన్ని గడపాలి, అదేవిధంగా ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాము. అదేవిధంగా విద్య ఉద్యోగ భద్రత కల్పించాలని, అదేవిధంగా అదేవిధంగా మాకు ఇరవై వేల రూపాయలు కనీస వేతనం కావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి న్యూస్ వారికి, I news వారికి ధన్యవాదాలు.
డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన బాధిత అభ్యర్థులకు తక్షణమే న్యాయం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాం. మాకు గత పద్నాలుగు సంవత్సరాల నుండి జరిగినటువంటి అన్యాయాన్ని మేము ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాకు న్యాయం చేస్తామని చెప్పేసి ఊరించి ఊరించి హైకోర్టు జడ్జిమెంట్ వచ్చినా కూడా మాకు న్యాయం చేయకుండా తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మా యొక్క సమస్యను పరిష్కరించి మాకు న్యాయం జరిగే విధంగా చూడాలని గతంలో కూడా.